ప్రైవేట్ టీచర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి స్థాయికి తగవని వెంటనే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి లాల్ బహదూర్ స్టేడియంలో గురుకుల ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడుతూ వాళ్ల మెప్పు పొందడం కోసం ప్రైవేటు ఉపాధ్యాయులను కించపరిచే విధంగా మాట్లాడడం సరైనది కాదని ప్రైవేటు టీచర్స్ మండిపడ్డారు. విద్యార్హతలు లేని వారిని ఇంటర్ పాస్ అయి డిగ్రీ ఫెయిల్ అయ్యి ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నారని ప్రైవేటు టీచర్లపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ముఖ్యమంత్రి స్థాయికి తగవు అని అన్నారు.
ఇంతమంది పైన మీకు ఈ కన్నెర చేయడం ఎందుకు? మీ కేవలము ప్రభుత్వ ఉద్యోగుల నుంచి మెప్పు పొందడానికే తప్ప వేరే కాదని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. వార్డు మెంబర్కున్న తెలివి కూడా మీకు లేదని ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట మేము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఈ వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి siddipet టీపీటీఎఫ్ జిల్లా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై టీపీటీఎఫ్.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వ టీచర్స్తోని మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో వారి గొప్పతనాన్ని చెప్పేటువంటి తరుణంలో ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల పట్ల కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి చాలా బాధాకరం అలా మాట్లాడడం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 10,000 పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయని ముఖ్యమంత్రి గారే చెప్పారు. 10,000 పాఠశాలల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు 30 లక్షల మంది ఉన్నారని ముఖ్యమంత్రి గారే ఒప్పుకుంటున్నారు. మరి ప్రభుత్వ పాఠశాలలో ఈ 30,000 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, అందులో చదువుకునేటువంటి విద్యార్థుల సంఖ్య 26 లక్షల మంది ఉన్నారని వారే ఒప్పుకుంటున్నారు. ఇందులోనే వారి యొక్క అవగాహన రాహిత్య మాటని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడి గౌరవంగా బతికేటువంటి ప్రైవేటు ఉపాధ్యాయుని యొక్క మనోభావాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం.
నిన్న తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉపాధ్యాయుల యొక్క మెప్పు పొందడం కోసం లేదా ఓటు బ్యాంక్ కోసమో ఈవీఎంలు వాళ్ళ చేతుల్లో ఉంటాయన్న ఉద్దేశంతోనో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 3 లక్షల మంది ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క ప్రైవేటు ఉపాధ్యాయులను కించపరిచే విధంగా చేసినటువంటి వ్యాఖ్యల్ని Telangana private teachers forum TPTF పక్షాన siddipet జిల్లా ప్రెసిడెంట్గా ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లకి గుర్తింపు కార్డులు ఇవ్వకుండా, ఈఎస్ఐ కల్పించకుండా ఇంకా అణిచివేసేటువంటి ధోరణిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రైవేటు టీచర్లు చాలీ చాలని జీతాలతో అరకొర వసతులతోని నిత్యము ఈ యొక్క విద్యాభ్యాసం చేస్తూ విద్యాబుద్ధులను నేర్పుతున్నటువంటి వాళ్ళు ఇంటరు పాస్ అయ్యి డిగ్రీ ఫెయిల్ అయ్యి అని అనే విధంగా చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాము. నిజంగా మీ